इंगके운데 ખેલ ખતમ થુક નંબર આદે લવ ફેરે નલગો જિંદગી બરી આદુ વે યપીને અર્ધંગાલે ગાની એ તો બાને ઉંધી ઇંક એનું ટે જપણડી ઓ ઈસંત એટલે માં દગર મસૂરૈ તમ્મી અરે ડોલા ખત લિખતા હું ખૂન સે સિરાહી ના સમજો હમ આપસે મрте હે હમે મુરદાહી ના સમજો અરે વાવા નુબે વાવા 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 ખત ક્યો ખૂન સે લિખતે હો અરે આગરે क्यों खून से लिखते हो सिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वावा, वावा। फुलिया। फुलिया। एगे एगे और इसका नाम क्या है पिंकी ने प्यार किया पिंकी <एगे> ने प्यार किया उन्होंने रिजक्त किया उन्होंने रिजक्त किया इसका दिल टूट गया इलाका कदम

नाम है मेरे अंगाने में तुम्हारा क्या काम है और hey! hey! mm. रंग का भंग जमात फिर ला पान ਕਈ ਕੇ 판 ਬਨਾਰਸ ਵਾਲਾ ਇਹ ਵੀ ਉਹ ਕਈ ਕੇ 판 హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ నువ్వు కొట్టావా ఏ డౌటా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రేయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా మరి ఇందాక అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అసలు లేదండి మరి ఇందాక అన్నావు అవును మేము టికెట్ లేకుండా ప్రయాణం చేస్తున్నామా అంతా కన్నానా అన్నా అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయలాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇస్తాను ఏదో వెయ్యి రూపాయలు అంటే అంటే వెయ్యి రూపాయలు ఏదో సార్ ఐదు వందలే కాదు అవసరం ఏంటో నీకు వివరాలు వదిలేండి ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కాని ఇందాక నాకు మరత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి

సరిపోయిందా నేను వస్తానండి ఏంటి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ అని అవుతా గానీ సరదాగా బాట పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి యదవ తెలియదారులు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మది కానీ అర్థమవుతాయి కానీ నా కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలి సార్ మావింత ఓకే రాబోయి చంద మావింతగా మా రాబోయి చందమా ఏం రీమిక్స్ గజ్జి పాడు సతికి సాంత ము సామంత ము గల సతికి హ్రీమంతుడనగుపతి నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్పెన్ను చాలా

కొత్త అలంటి మీద ఆలోచిస్తే ఎంత సింపులో అవునో రే ఈ అంత అవసరం ఏంట్రా నాచ్చలేదా సార్ మీకు పరమ చండాలంగా ఉంది ఇంకెప్పుడు చేసుకోవాలి సార్ కాయరే బల్తి డబ్బా ఎందుక సార్ కాయరే బల్తి నీకు తడి బాబు నా మాటని హ్యాండ్స్ ఫ్రీ సార్ కాయ బాబు అమ్మా శా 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 సార్ ఎక్కువైసా యా బాబర్లేదు ఓ పాట పాడరా ఎరగ గదరాగీ నాకు పాటలు రావు సార్ మరి నీకు ఏమీ రావు సార్ ట్రైలాక్కవాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజ్ గారు నువ్వు కూడా డాష్ చేశా సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరు ఇబ్బంది పడతారు సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చదవాలి నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో నీ మన శైలని దొరుకుతుంది మన శైలని దొరుకుతుంది దొరుకుతుంది

నువ్వు రా అవున్రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేరతావా సోది నేనేమో నీ కోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబ్బులు అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితులు చెప్తారు ఈడే భోగి హెడ్ మాస్టరా అవునురే ఇందాక ఏంటారా అలా కొట్టేసావు ఏ అనుకుంటా మే ఎక్కిన నిద్ర లేక ఫీల్ అవుతుంటే మీద పడుకుంటారా అయ్యేం కొత్తరావు ఇక మేము పడకం మేము చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలోడు నన్ను గోమే కొట్టాను నేను ఎంత ఫీల్ అవ్వలే ఇంగ్లీష్ చూసా రేపు తెల్ల సరికి నీది ముసలోడిది శాతి గెలంతో పోతే నా పేరు ఏంటో కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మాయ అయిపోయారు సవాలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కూసేస్తా జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈడిపడిపోయాడేంటి